హాయ్ హలో అండి, నమస్తే. తెలంగాణలో ఎక్కడైనా పర్లేదు, తక్కువ ధరలో కావాలి మనకు, డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్ కానుకొని విలేజ్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో కేవలం ఆరు లక్షలకే ఎకరం చొప్పున చెప్తున్నారు రైతులు. మనకు మొత్తం నలభై ఎకరాల సైట్ అండి ఇది. Welcome to my channel A R Properties.
Audio Jungle.
Site location పరంగా చూస్తే మహబూబాద్ డిస్టిక్ మహబూబాద్ డిస్టిక్ కురవి మండలం, కురవి మండల హెడ్ క్వార్టర్స్కి కేవలం ఏడు ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. మనకు మహబూబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక పదిహేను పదహారు కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. మొత్తం టోటల్గా ల్యాండ్ వచ్చేసి నలభై ఎకరాలు. మనము ఇందులో కావాలనుకుంటే ఇంకా యాభై అరవై ఎకరాలు కూడా చేసుకోవచ్చు. డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి రావడం వల్ల మనకు ధర తక్కువలో వస్తుంది. కేవలం ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారు రైతులు. మన పేమెంట్ను బట్టి ఒక పది ఇరవై వేల యాభై వేలు మాత్రమే తగ్గుతుంది. మొత్తం నలభై ఎకరాలండి, రెడీ టు మూవ్ నలభై ఎకరాలు. డాంబర్ రోడ్ కానుకొనే ఉంటుంది. విలేజ్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ధర తక్కువలో కావాలి, ఎక్కడైనా పర్లేదు, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి లేదా సోలార్ పర్పస్ అలా కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇందులో అయితే కొంచెం మనకు కొంచెం పరుబండ వస్తుంది, గుట్టలు గుట్టలు వస్తుంది, మట్టి గుట్ట వస్తుంది, అన్ని అన్వాంటెడ్ కల్టివేషన్లో లేని ల్యాండ్ అండి ఇది. ఇందులో ఒక ముప్పై శాతం మాత్రం పర్బండ వచ్చినా మిగతా చుట్టుపక్కల మొత్తం చుట్టుపక్కల ఉన్న చెట్లు చెట్లు క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది సైట్ అయితే. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఇలాంటి సైటు కావాలి అని చూస్తున్న వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చాలామంది సైట్లు వీడియోలు చూస్తున్నారు కానీ కొంచెం మనకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. క్లియర్ టైటిల్ ఉంటేనే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది.